రష్మిక గురించి, చిత్ర పరిశ్రమలో నటీమణులు విజయాన్ని సాధించడం సులభమే, కానీ దాన్ని నిలబెట్టుకోవడమే నిజమైన యుద్ధం అని అంటుంది అందాల తార రష్మిక. ఒకవైపు అగ్ర కథానాయకుల సరసన అదరగొడుతూనే మహిళా ప్రాధాన్యత కథలతో మెప్పిస్తున్న కథానాయిక ఆమె. ఇటీవలే మైసా అనే మరో లేడీ ఓరియంటెడ్ చిత్రాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ ప్రేక్షకుల్ని అలరిస్తున్న రష్మిక తాజాగా ఓ కార్యక్రమంలో పాల్గొని తన సినీ ప్రయాణం, ఎంచుకునే ప్రాజెక్టుల గురించి కొన్ని ఆసక్తికర సంగతుల్ని పంచుకుంది. ఇక సినిమా సినిమాలానే చూడాలి అంటూ ఈ మధ్యకాలంలో చాలామంది యానిమల్ సినిమాపై విమర్శలు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఒక సినిమాని సినిమాలానే చూడాలి, ప్రతి ప్రేక్షకుడు తెరపై చూసిన దాని ద్వారానే ప్రభావితం అవుతారనే విషయాన్ని నమ్మను నేను. ఒకవేళ అలా అవుతారనుకుంటే మీకు నచ్చిన సినిమాలు మాత్రమే చూడండి. ప్రేక్షకులు తాము ఏమి చూడాలనుకుంటున్నారో దానిపై పూర్తి స్వేచ్ఛ ఉంది. ప్రతి మనిషిలో మరో కోణం ఉంటుంది. దానినే సందీప్ తెరపై ఆవిష్కరించారు. ప్రేక్షకులు దాన్ని ఎంజాయ్ చేశారు. నటీనటులుగా మేము ఆయా పాత్రలు పోషిస్తున్నాం, అంతేగాని మా వ్యక్తిగత జీవితాలకు స్క్రీన్పై మీరు చూసేదానికి ఎలాంటి సంబంధము లేదు. సో వ్యక్తిగతంగా ధూమపానాన్ని ఏమాత్రం ప్రోత్సహించను. పాత్ర కోసం పోతే మరేదైనా కావచ్చు, కానీ దానికి సంబంధించిన పాత్రను నేను అంగీకరించను, ఇష్టపడను. ఒకవేళ పాత్రకు అనుగుణంగా అలాంటి సన్నివేశాల్లో నటించాల్సి వస్తే ఆ సినిమాను వదులుకుంటాను, కానీ వెనకాడను. తెరపై ఎప్పటికీ అలాంటి పాత్రలో కనిపించను. ఎందుకంటే ధూమపానం అనేది నాకు నచ్చని అంశాల్లో ఒకటి. ఎవరి ఇష్టాలు వారివి. ఇది నా వ్యక్తిగత నిర్ణయం మాత్రమే.